చేప కూడా భలే ఎక్కింది మసాలా.
సంవత్సరం అయింది చింతకాయలు తెచ్చి, ఈరోజు అయితే వాడుతున్నా. కొట్టుకొని పక్కన పెట్టుకుంటే మనకు కూరలో పైన వేసినప్పుడు బాగుంటుంది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు వాకిలు మూసేసి సీక్రెట్ సీక్రెట్గా ఒక పని అయితే చేస్తున్నాం. దొంగ పని కాదులేండి, రండి చేస్తా. ఈరోజు మన వీడియో మన వ్లాగ్ వ్లాగ్ కమ్ కుకింగ్ అన్నీ కలిసే రండి చూసేద్దాం. బొద్దు చేపలు, చెరువు చేపలు. కువైట్లో చెరువు చేపలు ఈ మధ్య దండిగా దొరుకుతున్నాయి. ఆడంటే ఆడ పారేసి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి నానబెట్టాము, కొంచెం నానాలే. ఇక్కడైతే దుర్గా బియ్యం కడిగేస్తుంది. అన్నం చేసేసి వేడివేడిగా చేపల కూర అయితే చేసేద్దాము. ఇందులోకి ఏమేం కావాలనో నేనైతే తీసేసుకుంటాను రండి. సింపుల్గా మామిడికాయ వేసి చేపల కూర. మామిడికాయ ఉంది కొంచెము, మామిడికాయ అండ్ చింతకాయలు, పచ్చి చింతకాయలు, ఇవన్నీ వేసి చేపల పులుసు అయితే చేస్తాను. నా నేను ఎలా చేస్తాను అనేది చూద్దాం. నేనేం చెప్పను, చూడండి మీరే, ఓకేనా? బాయ్. అయింది చింతకాయలు తెచ్చి ఈరోజు అయితే వాడుతున్నా. ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి కదా. ఒక ఒకటి రెండు సార్లు చేసా కూర, మళ్ళీ ఇవి తీసి పెట్టినాను అనమాట. అయ్యి ఈరోజు అయితే చేస్తున్నా చూడండి, పచ్చింతకాయలతో చేపల కూర. వీటిని అయితే కడిగేద్దాం రండి. ఫస్ట్ నీళ్ళు ఐసిపోయేంత వరకు పని మొదలు పెడదాము అనే లోపల గ్యాస్ అయిపోయింది. గ్యాస్ పెట్టమన్నా షరీఫ్ అన్నని పెట్టినాడా. ఇక్కడ చూడండి ఎంత ఇసుబాలు ఉందో మా ఇంట్లో. ఏమన్నా పెట్టినావా? ఎంత ఇసుబాలు ఉంది చూడండి. గ్యాస్ పెట్టి మా గ్యాసులు పైన ఉంటాయి. ఎవరు ఆ పక్క మాట్లాడిందే? ఆ పక్కింటోడా? నేనేమన్నా చిన్నోడు ఏమన్నా వచ్చినాడేమో. దుర్గా ముట్టించింది. ఈ నీళ్ళు దేనికంటే ఈ చింతకాయలు ఉడకబెట్టను. ఈ ఐస్లో ఉన్నాయి కదా, కొంచెం ఒక కొంచెం నానబెట్టి.
అయితేనే అది
అన్నంలో ఉప్పు లేకుంటే అసలు తినలేము దుర్గా.
ఇంటికాడ ఉప్పు వేయలేదు నేను
మా ఈ గంట నేను అస్సలు నోట్లో పెట్టుకోలేను.
వేయలేదు.
మా అత్త వాళ్ళకు ముందు అలవాటు లేదు. నేను మా ఇంటికి పోయిన నుంచి నేను ఉప్పు లేకుండా తినలేను కాబట్టి నా వల్ల కాదు. మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు ఉప్పు వేసి
మళ్ళీ అతంటే వద్దన్నారు, తిన్నన్నారని వేయలేదు. ఇంకా
చింతపండు తీసేసి తొందరగా ఉడికిపోతుంది. చాలా రోజులు అయింది కదా తెచ్చి ఐస్లో.
ఆ నీళ్ళు ఉడికిపోతే ఆ నీళ్ళు వేసేస్తే పిసికేసి
దుర్గా చేపలు క్లీన్ చేసేస్తుంది బాగా.
అదంతా తీసేసి
ఈ చేపల క్లీనింగ్ అంతా దుర్గానే బాగా చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి అలవాటు కాబట్టి బాగా.
చేపలు అయితే బాగా చేసుకుంటారు.
ఎందుకంటే అయ్యే ఎక్కువ తింటారు కాబట్టి మీరు. ఇదిగోండి ఇలాగా పులుసు పులుసు తీయకుండా చాకుతో మిషన్తో కట్ చేసి చేశారు.
అలా
ఇదిగోండి మొత్తం పులుసు అంతా ఉడగొడుతుంది దుర్గా. దుర్గా మామిడికాయ ఒక్క మామిడికాయ ఉంది, అందుకే ఆ మామిడికాయ కూడా వేసేస్తుంది. నేను ఎప్పుడు ఎప్పుడో తిన్నట్టు గుర్తు మామిడికాయ చేపలు. తోలు తీసేసుకొని వేసుకున్నాం. తోలు బాగా ఒగురుగా ఉంటుంది లేకపోతే. ఇది చేపలు మామిడికాయ వేసి చేసేది ఎక్కువ మీ సైడే దొరక, కాకినాడ సైడు ఎక్కువగా చేస్తారు. ఈస్ట్ గోదావరి వాళ్ళు, ఈస్ట్ ఈస్ట్ గోదావరి వాళ్ళు ఈ రెండు వీళ్ళిద్దరూ దండిగా ఎక్కువ.
అది ఏపారం కాబట్టి మేము వేసుకోం. కోసేసాను.
కోసేసిన మామిడి ముక్కలు, తిరగబాతకి ఎర్రగడ్డలు,
అంతే.
అంతే. వీటిని చిన్నగా కూడా కోసుకున్నాం, చాలా పెద్దగా ఉంది. అన్నం ఉంచేసి
అన్నం అయితే మంచి.
పచ్చిమిరపకాయలు ఈ ముచ్చికి తీసేయాలన్నమాట. దీంట్లో నుంచి అంట రాళ్ళు. టమాటాలు ఎక్కువ రేటు కానీ కువైట్లో ఇప్పుడు చాలా రేటు ఉంది. ఇవి ఒటిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అందులో మెంతుల పొడి కూడా వేసిన కొంచెము. మెంతుల పొడి ఉంది ఆల్రెడీ నా దగ్గర, అందుకని పొడి వేసేసా. కొట్టుకొని పక్కన పెట్టుకుంటే మనకు కూరలో పైన వేసినప్పుడు బాగుంటుంది. ఇదిగోండి పొడి వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఒటిమిరకాయ, మెంతి పొడి కొంచెం వేయించుకొని ఇట్లా మిక్సీకి వేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇక్కడైతే అల్లం తెల్లగడ్డ కూడా దంచేసి పక్కన పెట్టుకున్నా. టమాటా, పచ్చిమిరకాయ, ఒటిమిరకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మామిడికాయ అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా మనం కూర అయితే స్టార్ట్ చేసేద్దాం. కొంచెం నూనె, గింజలు ఇవి కొంచెం వేగినాక, ఆవాలు వేగినాక తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయ అన్నీ.
కరివేపాకు కొంచెము తిరగబాతలోకి. పచ్చి కరివేపాకు ఉంటే భలే వాసన వచ్చు. కొంచెం వేగినాక టమాటా, వంకాయ అంతా సరిపోతాయి. ఇప్పుడైతే కొంచెం పచ్చికాయలే మందేసి నాకు పెడితే ఎట్టుంటాయి అట్లా ఉన్నాయి. ఇంకా అన్నప్పుడు ఒక చెంచా అంతా అల్లం తెల్లగడ్డ పేస్ట్. టమాటాలో నీరు ఉంటుందేమో అనుకో, నీరు ఏం లేదు, ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇప్పుడు వేస్తున్నాం. ఇది కూడా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు బాగా. పసుపు, కారం, కారానికి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. చిన్న చెంచా అంతా టేబుల్ స్పూన్ కొబ్బరి, ఒక స్పూను ధనియాల పొడి కొంచెం. ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇవి ఏగుతూ ఉండే లోపల ఒక చిన్న పని ఉంది, చేసుకొని వచ్చేద్దాం వెళ్ళి. ఇది చింతపండు ఉడకపెట్టుకున్నాం కదా పచ్చింతకాయలు, దీన్ని ఇలా నలిపేసుకొని ఇందులో గుజ్జు అయితే తీసేసి పెట్టుకుందాం. ఈ లోపల మసాలా కూడా వేగుతూ ఉంటుంది. దీన్ని గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాం పక్కకు. నాకైతే ఇంత గుజ్జు వచ్చింది. ఇదైతే కూరలో వేసుకుందాం రండి. ఇప్పుడు కొంచెము పులుసు కూడా వేసుకుంటున్నా, అంతా కాదు కానీ కొంచెం ఉంది. మామిడికాయ వేసుకున్నా కాబట్టి కొంచెం పులుసు చూసుకొని వేసుకోవాలి. ఈ పులుసు బాగా ఉడకని కొన్ని నీళ్ళు కూడా వేసి ఉడకబెడదాం. చేపలు కడుక్కొని వచ్చి ముందు చేపలు వేసుకొని తగ్గట్టు నీళ్ళు అయితే వేసుకున్నాము. అప్పుడు దాకా కొంచెం కొద్దిగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత మామిడికాయలు వేద్దాం. చేపలు ఉప్పు నిమ్మకాయ రెండు కలిపి పెట్టుకొని ఒక అరగంట దాకా మళ్ళీ ఇప్పుడు కడుక్కొని ఎత్తుకొని వచ్చి చేపలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాము. చేపలు మట్టంగా పరిసింది దుర్గ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మనం దీనికి తగ్గ నీళ్లు వేసుకొని చేపలు కూడా వేసాం కదా, ఇందులోకి మామిడికాయలు ఇలానే వేసేసుకోవచ్చు.
మామిడికాయలు పచ్చి చేపలు పులుసు బాగుంటుందండి. చెరువు చేపల్లో మామిడికాయ వేసి వండుకుంటే కన్నా బాగుంటుంది, అందుకనే ఇలా చేస్తున్నాను ఈరోజు. ఒక ఐదు నిమిషాలు దీన్ని మూత పెట్టి మగ్గనిద్దాం. తర్వాత దీనికి ఎంత నీళ్ళు కావాలో అంత పోసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గింది. తర్వాత మనం దీనికి ఎన్ని నీళ్ళు కావాలో, పులుసు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా, చేపలు మునిగేమైనా వేసుకోవచ్చు. కూర ఏం దొరక ఇంత రకంగా ఉంది, ఎర్రగా వెలిగిపోతుంది. కెమెరాలో ఎట్ట కనపడుతుందా కానీ ఇక్కడ మాత్రం ఫుల్ ఎర్రగా ఉంది.
ఎర్రగానే ఉంది. కారం వేసావా?
ఇదిగోండి, కారం బాగా ఎర్రగా ఉంది.
ఉప్పు చూడు,
కొంచెం పొంగు పట్టిన తర్వాత అప్పుడు ఉప్పు చూద్దాం దాంట్లో.
ఎర్రగా.
అప్పుడు దాకా తెలియదు పులుపు ఉప్పు, అప్పుడు తెలియదు. కొంచెం ఉడికితే అప్పుడు తెలుస్తుంది పులుపు ఉప్పు అనేది. ఇంకా ఉడకబెడతామండి, ఇందుతో మనకి ఏం పని లేదు. కూర ఉడికిందండి. ఉడికిన కూరకు చేపల మసాలా ఒక చిన్న ఫోక్ పెట్టింది మా అక్క, చెంచా పెట్టుకున్నది అది. ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం మ్యాజీ నేను మీ ఏంచి మిక్సీ కొట్టుకున్నా, ఒట్టిమిరపకాయలు అది ఇవంతా వేసేసుకుంటున్నా. ఇప్పుడు పైన వేస్తే జీలకర్ర వేయించుకొని బాగా మంచి స్మెల్ వస్తుందంట, అందుకనే వేసా. ఈసారి చూద్దాం, కూర కూడా చిక్కబడుతుంది, అందుకని వేస్తున్నా. ఇది చేపల కూర చాలా జాగ్రత్తగా కలపాలి కదా, ఏమొక్కరు ఇచ్చేసినా మొత్తము కొలాప్స్ అయిపోతుంది.
ఉమ్,
చూడండి మా కూర అయితే ఇలా వచ్చింది. ఎలా ఉంది దుర్గా కూర?
బాగుంది.
కలర్ మాసిపోతుంది. ఇలా అండి చేపల కూర. నేను చేసిన చేపల కూర అయితే ఇలా అయిపోయింది. బాగానే వచ్చింది అనుకుంటున్నా. దుర్గా అయితే బాగుంది కానింది, అంటే ఉప్పు చూస్తుంది కదా, ఉప్పు చూస్తుంది బాగుంది అని చెప్పింది అనమాట. ఇంకా తినేటప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. ఇంకొక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని దింపేసుకొని తినేస్తే అయిపోతుంది. తినడానికి రెడీ అయిపోతుంది, తినేసేది కాదు. ఓకేనా, బాయ్. తినేటప్పుడు కలుద్దాం. వేడి వేడిగా అన్నము, వేడి వేడిగా చేపల కూర. ఇదే మా ఇంట్లో ఈరోజు మా ఇంట్లో స్పెషల్. ఫస్ట్ అన్నం పెట్టుకున్నాం. కొంచెం అన్నం తినక అందరికీ అన్నం పెట్టేసుకొని తినేద్దాం. ఫస్ట్ నేనైతే తిన్నా. కొంచెం కొంచెం కూర చూద్దామే ఎలా ఉన్నాయి బొద్దులు.
మామిడికాయ.
ఇదిగోండి చేపల కూర అన్నం,
వేడి వేడి చేపల కూర, వేడి వేడి అన్నం.
వేడి వేడి చేపల కూర, వేడి వేడి అన్నం,
అంతే.
ఇవి రెండు ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అన్నమాట.
నైట్ అది కూడా.
ఓకే అండి, చూసారు కదా ఆకలేస్తుంది బాగా, ఇంకెళ్ళి తినాలా. దుర్గా నోరు చప్పరిస్తుంది అనమాట తినడానికి. నేను వీడియో పట్టుకోండి నన్ను పట్టుకుంటుంది. చూసారు కదా మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి, ఓకేనా? ఓకే అండి, బాయ్. దుర్గా ఒక పని చేయదు, మామిడికాయ కూడా వేసినా కదా నేను చేపల కూరలో మామిడికాయ వేసిన సంగతే మర్చిపోయినా, చెప్పేదిలే దుర్గా చెప్పలా చూడండి.
నేను చెప్పానండి, వినిపించలేదు. పులుసు మాత్రం వేసేస్తుంది.
చిన్నగా చెప్పి చిన్నగా చెప్పింది నీకు అర్థం కావడానికి.
చిన్నగా నోట్లో నోట్లో కొనుక్కునింది, అందుకే నాకు వినపల్లా. నువ్వు నువ్వు ముట్టే నెత్తలుకో మామిడికాయ వేసినా కదా నేను చేపల కూరలు అనుకుంటున్నా. ఇదిగోండి ఇవి మామిడికాయలు చేపలు ఇప్పుడు వేసుకొని తినేస్తా.
నెట్టు బాబు.
దుర్గా ఇక్కడే తినుకో, ఇక్కడే తినుకో అంటాను చూడు.
బాగుందా?
బాగుంది, కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంది.
ఉమ్,
చింతపండు లేకుండా పచ్చింతకాయలు అండ్ మామిడికాయలు.
ఉమ్.
చేప ఎలా ఉందో టేస్ట్
చూడు.
తెలీదు. చేప కూడా భలే ఎక్కింది మసాలా, చాలా బాగుందండి. మీరు కూడా చేసుకోండి ఒకసారి. మామిడికాయలు దొరుకుతాయి ఇంటికాడ, ఇండియాలో దండిగా ఉంటాయి, గల్ఫ్ కంట్రీలో ఎక్కడైనా దొరుకుతాయి కానీ దొరికినప్పుడు చేసుకుంటే కానీ బాగుంటుంది. ఇప్పుడు నిజంగానే బయట తినేద్దాం, ఆకలిస్తుందే.